రాజన్న, కానీ దగా డిఎస్సి అంటే గుర్తుకొచ్చేది జగనన్న అనే పరిస్థితి మనకు వచ్చింది. ప్లీజ్ సార్ ఆలోచించండి. మేము మిమ్మల్ని అర్థిస్తున్నాం సార్, మీకోసం ప్రాధేయపడుతున్నాం, మా బాధను అర్థం చేసుకోండి. ఐదేళ్ళుగా మేము కష్టపడుతున్నాం. ప్లీజ్ సార్ మా కడుపు కొట్టొద్దు, అందుకే కావాలంటే మమ్మల్ని కొట్టండి, శారీరకంగా హింసించండి, అంతేకాని మానసికంగా మాత్రం వద్దు సార్, కడుపు కొట్టొద్దండి. ప్లీజ్ జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఇరవై ఐదు వేల మెగా పోస్టులు డిఎస్సితో ఈ మెగా DSC ఖచ్చితంగా రిలీజ్ చేయండి. ఈ సున్నాల డిఎస్సి అనేటువంటి ఏదైతే ఉందో దీన్ని రద్దు చేయండి. అత్యధికంగా మేము చెప్తున్నాం సార్, మీ ఉండేటువంటి బొత్స సత్యనారాయణ గారిని కూడా మేము విన్నవించుకుంటున్నాం. సార్ ఆలోచించండి, నిరుద్యోగుల ఆవేదన అర్థం చేసుకోండి సార్ ప్లీజ్. మేము మమ్మల్ని మా కడుపు మాత్రం కొట్టద్దండి. అంతగా కావాలంటే శారీరకంగా ఇబ్బంది పెట్టండి, కానీ మా కడుపు మాత్రం కొట్టద్దు. మమ్మల్ని నమ్ముకొని జీవితాలు మా అమ్మ, మా నాన్న, మా చెల్లి, మా అక్క, మా అందరూ అందరూ కలిసి ఉన్నాం. ఒక్క డిఎస్సి పోస్ట్ రాకపోతుందా? జగనన్న మా కంట్లో వెలుగు నింపకపోతాడా? మా జీవితాల్లో వెలుగు నింపకపోతాడా అని ఇన్నాళ్ళుగా వెయిట్ చేస్తాం సార్. మా ఆవేదన ఇది వ్యక్తం చేసుకుంటున్నాం. దయచేసి చెప్తున్నాం, మీరు మీరు ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్ని చల్లబరచండి. ఖచ్చితంగా ఇరవై ఐదు వేల మెగా పోస్టులతో మెగా DSC రిలీజ్ చేయండి. ఖచ్చితంగా ఈ విన్నవాన్ని ఈ విన్నపాన్ని ఖచ్చితంగా మీడియా సంస్థలందరికీ మేము ధన్యవాదాలు తెలియపరుచుకున్నాం. ఇది జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్ళే వరకు మీరు ఖచ్చితంగా ప్రోత్సహించాలని మీకు కూడా. జై హింద్, thank you sir.